నా పేరు అనిల్ కుమార్, కల్ట్ ఫ్యాన్ ఇక్కడ అనే యూజర్ నేమ్ కలిగి ఉన్నటువంటి social media activist, Janasena party. ఈయనకి నాకు ఏదో చిన్న గొడవ అయిందండి నైట్. గొడవ అవగానే ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నా ఐఎంఐ నెంబర్, నా లైవ్ లొకేషన్ మొత్తం తీసుకొచ్చేసాడండి. తీసుకొచ్చి అప్లోడ్ చేసేసాడండి, ట్వీట్ చేసేసాడండి. ఎవరిచ్చారండి వాళ్ళకి? నాకైతే ప్రాణహాని ఉందండి. ఈ దీనికి ఏమైనా అయితే ఆయన కారణం ఆయన కారణం అండి. శివ- జనసేన కా- కార్యకర్తల తరపున పై నుంచి నాకైతే థ్రెట్ ఉన్నదండి. నా పేరు అనిల్ కుమార్, కల్ట్ ఫ్యాన్ ఇక్కడ అనే యూజర్ నేమ్ కలిగి ఉన్నటువంటి social media activist, Janasena party. ఈయనకి నాకు ఏదో చిన్న గొడవ అయిందండి నైట్. గొడవ అవగానే ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నా ఐఎంఐ నెంబర్, నా లైవ్ లొకేషన్ మొత్తం తీసుకొచ్చేసాడండి. తీసుకొచ్చి అప్లోడ్ చేసేసాడండి, ట్వీట్ చేసేసాడండి. ఎవరిచ్చారండి వాళ్ళకి? నాకైతే ప్రాణహాని ఉందండి. ఈ దీనికి ఏమైనా అయితే ఆయన.